ఇర్మియా ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనం మనకి ఈ విధంగా సెలవిస్తుంది. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను, విడువక నీ ఎడల నేను కృప చూపించుచున్నాను అని. దేవుడు మన ఎడల శాశ్వతమైన ప్రేమను చూపిస్తున్నాడు. అదే విధంగా విడువక మన ఎడల కృపను చూపిస్తున్నాడు. కృపను చూపించడము మాత్రమే కాదు, కానీ దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నట్టుగా కూడా మనము వాక్య భాగంలో చూస్తున్నాము. ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం ద్వారా, ఆయన మీ పితరులను ప్రేమించెను కనుక వారి తర్వాత వారి సంతానమును ఏర్పరచుకొనెను అని వాక్యము సెలవిస్తుంది. దేవుడు మన యొక్క పితరులను ప్రేమించాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను ప్రేమించినటువంటి దేవుడు. ఆ తర్వాత వారి తర్వాత వారి సంతానమైనటువంటి అబ్రహాము సంతానమైనటువంటి మనలను దేవుడు ఏర్పాటు చేసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. మనల్ని దేవుడు ప్రేమించాడు, అదే విధంగా ఏర్పాటు చేసుకున్నాడు. అంత మాత్రమే కాకుండా మనల్ని దేవుడు విడిపించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాల్లో మనము చూసినట్లయితే, మీరు సర్వజనముల కంటే విస్తార జనమని యెహోవా మిమ్మల్ని ప్రేమించి మిమ్మను ఏర్పరచుకొనలేదు. సమస్త జనము కంటే మీరు లెక్కకు తక్కువే కదా. అయితే యెహోవా మిమ్మల్ని ప్రేమించువాడు కనుకను, తాను మీ తండ్రులకు చేసినటువంటి ప్రమాణము నెరవేర్చువాడు కనుకను, యెహోవా బాహుబలము చేత మిమ్మల్ని రప్పించి దాసుల గృహంలో నుండి ఐగుప్తు రాజు అయినటువంటి ఫరో చేతుల నుండి మిమ్మల్ని విడిపించెను అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుడు మనల్ని ప్రేమించాడు కనుక మన తండ్రుల మన తండ్రులతో చేసినటువంటి ప్రమాణము నెరవేర్చువాడు కనుక దేవుని యొక్క బాహుబలముతో మనల్ని ఇక్కడ దాసుల గృహంలో నుండి, అదే విధంగా ఐగుప్తు రాజు చేతిలో నుండి మనల్ని విడిపించాడు. అంత మాత్రమే కాకుండా ద్వితీయోపదేశ కాండము పది పదిహేనులో కూడా మనము చూసినట్లయితే, అయితే యెహోవా మీ పితరులను ప్రేమించి వారి యందు ఆనందపడి సమస్త జనములలో వారి సంతానమైన మిమ్మను నేటి వలె ఏర్పరచుకొనెను. దేవుడు మనల్ని ప్రేమించాడు, ఏర్పరచుకున్నాడు, విడిపించాడు. నేటి వలె మరి మరలా మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఇందుకు గల కారణము ఏంటి అంటే, దేవుడు మనల్ని మన పాపములను క్షమించి మనకు రక్షణను విమోచన అనుగ్రహించుటకు గల కారణము దేవుని యొక్క శాశ్వతమైన ప్రేమ. శాశ్వతమైన ప్రేమతో దేవుడు మనల్ని ప్రేమించాడు, ఏర్పరచుకున్నాడు, విడిపించాడు. అదే విధంగా తిరిగి నేటి వలె మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆమేన్.